Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే చూస్తున్నారు కదా నా వెనకాల. సో ఇది వచ్చేసి జరీ ఫాల్. ఎక్కడ అనుకుంటున్నారా? తిరుపతిలో అయితే కాదండి, ఇది వచ్చేసి కూర్గులో ఉన్నటువంటి జరీ ఫాల్కి అయితే ఈరోజు మేము వచ్చేసాము. సో ఈ జరీ ఫాల్లో ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అనేది ఇవాళ మన వీడియో అన్నమాట. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ చిన్న లైక్తో ఎంకరేజ్ my channel and వీడియోకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా చూస్తే ఈ జరీఫాల్లో ఏమున్నాయి ఏంటంటే స్పెషాలిటీస్, ఇక్కడ లైక్ ఫోటోషూట్లు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. Pre wedding shoots, post wedding shoots. ఇప్పుడు వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, అయినా కూడా చాలామంది వచ్చి వెడ్డింగ్ షూట్స్ అనేవి చేసుకుంటున్నారు. కపుల్ షూట్స్ అన్నమాట అవి, వెడ్డింగ్ షూట్స్ మరి ఏవో నాకు తెలీదు, కపుల్ షూట్స్ అయితే ఎక్కువ జరుగుతున్నాయి. సో ఇదే అనమాట జరీఫాల్. ఈ జరీఫాల్కి మేము వెళ్ళినప్పుడు హోలీ అనమాట. హోలీడే రోజు మేము జరీఫాల్కి వెళ్ళాము. సో ఆ సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను జస్ట్ ఒక షార్ట్ తీసాను. సో ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో కూడా నేను ఈ వీడియోలో ట్యాగ్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము జరీఫాల్కి స్టార్ట్ అయ్యే ముందు మా టెంపో అక్కడ డ్రాప్ చేసింది అనమాట. డ్రాప్ చేసిన తర్వాత ఇంకా ఈ వెహికల్స్ తీసుకుంటున్నాము. సో మా టీం అంతా ఇక్కడ ఉన్నారు. మేము థర్టీన్ మెంబర్స్ ట్రావెల్ చేసాం కదా. సో ఫోర్ కపుల్స్ ఉన్నారు అండ్ ముగ్గురు అమ్మాయిలు, నేను. సో ఇలా సో ఫైనలీ ఇక్కడ జీప్ బుక్ చేసుకోవాలన్నమాట. జీప్ బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నేరుగా జరీఫాల్కి ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ వెహికల్స్లో ఎక్కి మనం దిగేసరికి ఎలా ఉన్నామంటే రెడ్ శాండ్ పూసుకున్న అడవి మనుషుల్లాగా ఉంటాం అనమాట. ఇక్కడ సైడ్లో చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. సో మొత్తం రెడ్ శాండే అనమాట. లైక్ చెట్లకి, తర్వాత హౌసెస్ హౌసెస్ ఏమి ఉండవు ఇక్కడ. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లకే ఫుల్ రెడ్ శాండ్ అంటిపోయి ఉంటుంది అనమాట. సో అలా వెహికల్ వెళ్తున్నప్పుడు అంతా రెడ్ శాండ్ లేచి మొహం అంతా నిండిపోద్ది అనమాట. మొహమే కాదు మొత్తం రూపురేఖలే మారిపోతాయి. అండ్ ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చి డ్రా దిగిన తర్వాత కొంచెం దూరం అలా నడిస్తే మనకి జరీఫాల్ అనేది వస్తుంది. సో ఇక్కడైతే వాటర్ ఫాల్ సౌండ్ అయితే వినిపిస్తుంది, కానీ ఇంకొంచెం ముందరికి వెళ్ళాలేమో అనిపించింది. జస్ట్ అలా ఫ్రంట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి జరీఫాల్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో జరీఫాల్లో చాలా తక్కువ వాటర్ ఉన్నాయి. సో ఇది రైనీ సీజన్ కాదు కదా, సో సమ్మర్లో ఈ మాత్రం పడుతున్నాయంటే గ్రేటే అనుకోవాలి. కంప్లీట్గా లేకుండా ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఈ వాటర్లోనే ఇంతమంది హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ చెప్పాను కదా ఇందాక షూట్స్ అనేవి జరుగుతున్నాయని. సో అక్కడ చూస్తే ఎక్విప్మెంట్ వాళ్ళు ఏమేమి తెచ్చుకున్నారో అర్థమవుతుంది. సో ఫుల్ ఫోటో షూట్స్ అనేవి జరుగుతున్నాయి, రెండు మూడు షూట్స్ జరుగుతున్నాయి అదే వాటర్ దగ్గర. సో ఇంకా ఫైనల్లీ మేమైతే ఇక్కడ ఇంకా మా బ్యాగేజ్ అంతా పెట్టేసుకున్నాము. పెట్టేసి ఇగోండి ఇది ఫోటోషూట్ కోసం వాళ్ళు పెట్టుకో ఉన్నారు, ఇదంతా వాళ్ళ లగేజే అనమాట. లైక్ ఇంకా మేము ఫాల్ దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా నేను టవల్ తెచ్చేసుకున్నాను అనమాట, తడిసిన వెంటనే తల తుడుచుకుందాం కదా అని. తీరా చూస్తే అక్కడ కాలు పెట్టంగానే ఐస్లో ఫ్రీజ్ అయిపోయిన ఐస్లో వాటర్ సారీ ఫ్రీజ్ అయిపోయినటువంటి వాటర్లో మనం కాలు పెడితే ఎంత చల్లగా ఉన్నాయి అంత చల్లగా ఉన్నాయి. నేను ఫస్ట్ వెళ్ళొద్దులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందరూ వెళ్ళేసరికి అందరూ ఆడుకుంటూ ఉండేసరికి రా రా అనేసరికి వెళ్ళి చూస్తే అయ్యో వాటర్ కొరికేసేలా ఉన్నాయి. ఇంకా ఫుల్గా తడిసిన తర్వాత చలి ఉంటుంది కదా, అలా అయిపోయింది అనమాట సిచ్యువేషన్. ఫుల్గా తడిచాము, బాగా చలికి అల్లాడిపోయామన్నమాట. సో ఇప్పుడైతే మన హోలీ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుందామని చెప్పేసి హోలీ కలర్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకుందాం కదా, మళ్ళీ కలర్స్లో ఎలా ఉంటామో ఏమో అని ఫస్ట్ అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకున్నాము. సో ఇంకా కలర్స్ అన్నీ షేర్ చేసుకొని ఫుల్గా ఇంకా అప్లై చేసేసుకుంటున్నాం అనమాట మొత్తం. ఇంకా ఆ వీడియోస్ కలర్స్ ఉన్నాయి కదా చేతిలో, ఇంకా వీడియోస్ తీసే అంత స్కోప్ లేకుండా ఉండే ఇంకా కాబట్టి లైట్గా అక్కడక్కడ వీడియోస్ అనేది తీసామన్నమాట. సో ఇవాళ వీడియో అయితే మన జెరీ ఫాల్లో మేము ఎలా ఎంజాయ్ చేసామనేది. సో ఫైనల్లీ హోలీ అయితే సెలబ్రేషన్స్ మొత్తం పూసేసుకున్నాము. ఇంకా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి ఇంకా డిప్ అయితే ఇంకా కలర్స్ అన్నీ క్లియర్ అవుతాయి అనేసి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ప్లేస్. అసలు వాటర్ ఫాల్ పడే చోటంతా ఎండ పడిందంటే కనుక రెయిన్బో లాగా వస్తుంది కదా, సో ఆ రెయిన్బోతో చాలా బాగుంటుంది. అండ్ నేను చాలాసేపటి వరకు ఇక్కడే కూర్చునేసా, అందరూ వెళ్ళి తడిచినా కూడా. సో నాకు చాలా చలిగా అనిపించింది అనమాట, వద్దులే అనుకున్నాను. ఇంకా ఫైనల్లీ తప్పలేదన్నమాట, వాటర్ చూసినాక అటెంప్ట్ అయిపోతాం కదా ఆబ్వియస్గా వెళ్ళి తడిచాలని చెప్పి అలా. సో ఇంకా కాసేపు డ్రై అవుదాం కదా అని ఇక్కడ దీనిపైన కూర్చున్నాము. ఇంకా వెనకాల ఫోటోషూట్ చేసుకుంటూ ఉన్నారు. సో మనకు ఫోటోషూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ నేనే వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట, సెల్ఫీస్ పెట్టుకొని. ఇంకా మా వాళ్ళు ఇంకా తడుస్తూనే ఉన్నారు. సో ఇంకా ఈ ఫాల్ దగ్గర ఒక రీల్ చేద్దామని మా ట్రావెలర్ వాళ్ళు అడిగితే సరే ఇంకా ఒక రీల్ చేసేసామన్నమాట. ఇంకా రీల్స్ తర్వాత వచ్చి కూర్చొని ఇంకా చిల్ అవుతూ ఉన్నా. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాం. చాలా వరకు మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళలేదన్నమాట. ఫైనల్గా ఇంకా బయట వచ్చేసి ఇంకా స్టార్ట్ అయ్యే టైంలో వాళ్ళకి వెళ్ళాలనిపించింది. సో ఇంకా వెళ్ళారు, వాళ్ళ కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉండినాం అనమాట. ఈ లోపల తలన్న డ్రై అవుతుంది కదా అని కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇంకా నేనైతే ఏదైనా రీల్ చేద్దాం అనుకుంటే అక్కడ సిగ్నల్ లేదు, పాడు లేదు. సో ఇంకా నేనేదో పిచ్చి పిచ్చిగా సాంగ్స్ పాడుకుంటూ అలా కూర్చుండిపోయాను అనమాట.
ఇంకా ఫోటోషూట్లు అన్నీ అయ్యి ప్యాకప్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ప్యాకప్ చేసే టైం అయింది కాబట్టి ఇంకా అని మేము కూడా ప్యాకప్ చేసుకున్నాము. ఇంకా ఫొటోస్ అండ్ వీడియోస్ లాస్ట్ మూమెంట్కి వచ్చాయన్నమాట. సో వాటర్ అయితే చాలా తక్కువ కనిపిస్తుంది కానీ ఫాల్లో ఇక్కడ మాత్రం ఫుల్గా పడుతున్నట్టు అనిపిస్తుంది. సో నేను ఆల్రెడీ తడిచిపోయి వచ్చాను, మళ్ళీ నా మీద వాటర్ వేస్తున్నారు. సో ఫైనలీ ఇదన్నమాట water fall, Jhari water fall. ఇంకా రైనీ సీజన్లో మాత్రం ఇంకా చాలా చాలా సూపర్ ఉంటుంది ఈ Jhari fall. So don't miss to go and enjoy, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో తినే అనమాట మా holidays and weekends main pillar. So ఇంకా షారుఖ్ ఖాన్ రీల్ చేద్దామన్న, షారుఖ్ ఖాన్ రీల్ ఎక్కడ చూసినా అదే ఉంది. సో అది వద్దని చెప్పి బరసులే మేఘా మేఘా సాంగ్ చేసాము. So finally we did all in Jhari fall. So ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోదామని చెప్పి ఇంకా వచ్చేటప్పుడు అయితే మిర్రర్స్తో ఉన్న జీప్లో ఎక్కాము. సో కొంచెం మాత్రమే రెడ్ శాండ్ అంటింది. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేసి ఇంకా open jeep, I mean like తిరుమలకి వెళ్తాయి కదా, తిరుమలకి వెళ్ళేటువంటి జీప్స్లో ఎక్కామన్నమాట. సో ఫుల్ దిగేసరికి రెడ్ శాండ్తో కప్పబడినటువంటి మనుషుల్లాగా తయారయ్యాము. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తే థర్టీ రూపీస్ అంట, లైక్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి thirty rupees and fresh up అయ్యి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే సిక్స్టీ రూపీస్ అంట. సో ఇంకా మేము మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు ఇక్కడ జనాలు. సో ఇంకా ఫైనల్లీ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మా టెంపో అయితే ఎక్కి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. ఇవాళ వీడియో ఇదే, నెక్స్ట్ వీడియో.